దెయ్యాలు, ఆత్మలు ఉన్నాయా లేవా అన్న సంగతి పక్కన పెడితే చిన్నతనంలో మనం విన్న కథల్లో దెయ్య కథలది ఒక ప్రత్యేక స్థానం. పెద్దలు, స్నేహితులు దయ్యం కథలు చెబుతున్నప్పుడు భయపడుతూ వినేవాళ్ళం. ఆ రాత్రి వాటిని గుర్తుకు తెచ్చుకుని విపరీతంగా భయపడి సరిగ్గా నిద్ర కూడా పోయేవాళ్ళం కాదు. ఇంకోసారి దయ్యం కథలు వినకూడదు బాబోయ్ అని ఆ రాత్రి తీర్మానం కూడా చేసుకునేవాళ్ళం. అయితే మళ్ళీ దయ్యం కథలు వినడానికి తీర్చుకునే వాళ్ళం. దయ్యం కథల మీద ఆసక్తి మనల్ని దయ్యం పట్టినట్లు పట్టి పీడించేది. ఈరోజు మనం సంకెళ్ళ దయ్యం గురించి తెలుసుకుందాం. ప్రాచీన ఎథెన్స్ నగరంలో ఓ పాడుబడ్డ బంగ్లా ఉండేది. ఆ ఇంట్లో దయ్యం తిరుగుతుందనే కథ ప్రచారంలో ఉండడంతో అక్కడ ఉండడానికి జనం భయపడేవారు. అయితే ఈ విషయం తెలియని ఓ వ్యక్తి ఆ ఇంటిని అద్దెకు తీసుకున్నాడు. కుటుంబంతో కలిసి ఆ ఇంట్లోకి చేరాడు. ఆ రోజు రాత్రి నుంచి ఇంటి సభ్యులకు గొలుసుల చప్పుడు వినబడింది. ఆ చప్పుడు చాలా భయంకరంగా ఉండేది. గొలుసుల శబ్దానికి మేలుకున్న వారికి మసికొట్టుకుపోయి చిరిగిన దుస్తులు వేసుకున్న గడ్డం వ్యక్తి ఇంట్లో తిరుగుతూ కనిపించేవాడు. సంకెళ్లతో ఉన్న ఆ వ్యక్తి ఇంటి సభ్యుల దగ్గరకు వచ్చి తనను సంకెళ్ల నుంచి విముక్తి చేయాలని ప్రాధేయపడేవాడు. ఆ వ్యక్తి ప్రతిరోజు రాత్రి అలా సంకెళ్లతో వచ్చి కుటుంబ సభ్యులను ప్రాధేయపడుతుండటంతో వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత సంకెళ్ల వ్యక్తి ఎవ్వరికీ కనిపించడం లేదు. ఎవరికైనా ఆ ఇంట్లో దిగితే వారికి మాత్రమే కనిపించేవాడు. తనను సంకెళ్ల నుంచి విముక్తి చేయమని ప్రాధేయపడేవాడు. ఈ దయ్యం కథను విన్న అథెనోడోరస్ అనే వ్యక్తి ఆ ఇంట్లోకి దిగాడు. ఆ ఇంట్లో ఏ దయ్యం లేదని నిరూపించడానికి అతడి ఉద్దేశం. అయితే అతడి ఆలోచనలను తలకిందులు చేస్తూ ప్రతిరోజు రాత్రి ఇంటి బయట నుంచి సంకెళ్ల చప్పుడు వినపడేది. తనను సంకెళ్ల నుంచి విముక్తి చేయమని ఓ వ్యక్తి మాటలు కూడా వినబడేవి. ఒకరోజు అథెనోడోరస్ ధైర్యం తెచ్చుకుని శబ్దం వస్తున్న వైపు వెళ్ళాడు. అలా ఆ శబ్దాన్ని ఫాలో అవుతూ ఇంటి ముందున్న ఖాళీ స్థలంలోకి వచ్చాడు. అక్కడ ఓ వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతడి కాళ్ళు భూమిలో కూరుకుపోయి ఉన్నాయి. అతను అక్కడికి రాగానే ఆ వ్యక్తి తనను సంకెళ్ల నుంచి బయటకు విడిపించమని ప్రాధేయపడ్డాడు. కొన్ని నిమిషాల తర్వాత మాయమయ్యాడు. ఉదయం కాగానే అతను సంకెళ్ల మనిషి నిలబడ్డ చోటుని తవ్వాడు. అక్కడ కుళ్ళిన శవం బయటపడింది. రాత్రి చూసిన విధంగే ఆ శవం సంకెళ్లతో బంధించి ఉంది. అతను సంకెళ్లను తీసి ప్రజలతో కలిసి శవానికి దహన సంస్కరణలు నిర్వహించాడు. ఆ తర్వాత ఎవ్వరికీ ఆ సంకెళ్ల దయ్యం మళ్ళీ కనిపించలేదు.